దేవునికి స్తోత్రములు. దేవుని నామం పరిశుద్ధపరచబడును గాక. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి, ఇక్కడ కూడి ఉన్నటువంటి సంఘస్థులందరికీ, ఈ కార్యక్రమాన్ని ఎవరైతే వీక్షిస్తున్న వారందరికీ కూడా యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనము తెలియపరుస్తున్నానండి. దేవుని యొక్క మహాకృపను బట్టి ఇక క్రీస్తు కృప ప్రార్థనా మందిరంలో సంఘ క్షేమ అభివృద్ధి నిమిత్తం నూతన ఆత్మల రక్షణార్థం ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనా కూడికలు ప్రారంభించడం జరిగిందండి. తన అద్భుతమైనటువంటి కృప ద్వారా ఈరోజు దేవాది దేవుడు పదిహేనవ రోజు ఉపవాస ప్రార్థనా కూడికలోకి ప్రవేశించడానికి దేవుడు సహాయం చేశాడండి. గడిచినటువంటి పద్నాలుగు రోజులు దేవుడు ఎంతో తోడునిచ్చి నడిపించాడండి. ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఉపవాస ప్రార్థనలో దేవునికి మనవి చేసే విధానంలో, దేవునికి ప్రార్థన చేయ విధానంలో దేవుని ద్వారా కొంతమంది సమాధానం పొందుకోగలుగుతున్నారండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుని యొక్క దేవుని యొక్క చిత్తానుసారంగా గొప్ప ఆశ్చర్యకార్యం నెరవేరుతున్నాయండి. ప్రియమైన దేవుని బిడ్డ, మనమందరము కూడా దేవుని మీద మనం ఆధారపడి ఉండాలండి. ఆధారపడి దేవుని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ప్రార్థన ద్వారా మనమందరము కూడా దేవుని ద్వారా మన జీవితంలో గొప్ప విజయాన్ని పొందుకోగలుగుతామండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం అందరం ఏంటంటే దేవునికి మనం ప్రార్థన చేస్తూ ఉండాలండి. అయితే మనం ఈరోజు పదిహేనవ రోజు దేవాది దేవుడు మనల్ని నడిపించి ఉన్నాడండి. ఇక ఈ రోజు కూడా జరుగుతున్న ఉపవాస ఆరాధన ప్రార్థనా కూడికలో కూడా దేవుడు ప్రారంభం నుంచి చివరి వరకు తోడుగుండి నడిపించాలని చెప్పి మనమందరం కూడా ప్రార్థన పూర్వ ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. వాక్య భాగంలోకి వెళ్ళేటప్పుడు మనం అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క సన్నిధానంలో కళ్ళు మూసుకొని ప్రార్థనాపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించాలండి. అయా, ఈ రాత్రి నీవు నాతో మాట్లాడు తండ్రి, ఈ రాత్రి నాతో మాట్లాడండి, నా కుటుంబంతో మాట్లాడండి, నా జీవితాన్ని నేను ఏ విధంగా సరి చేసుకోవాలి, నీ దేవుని ద్వారా నేను ఏ విధంగా ఫలించబడాలి, దేవుని గురించి నేను ఏ విధంగా తెలుసుకోవాలి, వాక్యానుసారంగా నేను ఏ విధంగా నడవడానికి నా జీవితాన్ని, నా బ్రతుకును సరిచేయండి అయ్యా. నిర్జీవంగా ఉన్నటువంటి నా జీవితాన్ని మీరు జీవము కలిగేలాగా సరిచేయండి అయ్యా అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనాపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నానండి. ఇక్కడ కూడి ఉన్న వారందరూ, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారందరూ కూడా దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ప్రార్థించవలసిందిగా కోరుచున్నాను. నేను వాక్యం గురించి ప్రార్థన చేస్తున్నాను. దయచేసి నన్ను నాతో అందరూ కూడా ఏకీభవించండి. ప్రేమానమ్మకములు కలిగినటువంటి మా ప్రియా పరలోకపు తండ్రి, నీ ప్రశస్తమైన నామానికి వేలాది వందనాలు, వేలాది స్తోత్రాలయ్యా. అయ్యా, మీరు ఆశ్చర్యకరులు తండ్రి, అద్భుతములు చేసేటటువంటి వారయ్యా. విరిగి నలిగి ఉన్నటువంటి మా జీవితాలను తండ్రి ప్రభువ, బలహీనంగా ఉన్నటువంటి మా బ్రతుకులను తండ్రి అయ్యా బలముగా తండ్రి మమ్మల్ని తీర్చిదిద్ది మమ్మల్ని బాగు చేసినట్టు మహానుభావులు మీరు తండ్రి. తండ్రి నాయనా, మీకు అసాధ్యము అయినదంటే ఏమీ లేదయ్యా.
అయా జీవం చివరి జీవం కలిగినటువంటి దేవులు మీరు తండ్రి. మీ ద్వారా ప్రభువా మేము జీవించడానికి సహాయం చేయండి తండ్రి. అయా నీ చిత్తానుసారంగా తండ్రి క్రీస్తు కృపా ప్రార్థనా మందిరంలో అయ్యా సంఘక్షేమ అభివృద్ధి నిమిత్తం ప్రభు నాయన నూతన ఆత్మల రక్షణార్థం తండ్రి యేసయ్య నాయన ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థన కూడా ప్రారంభించడం అనేది జరిగింది నాయన. ఇది నీ చిత్తానుసారంగా తండ్రి ఈ పదిహేనవ రోజు ఉపవాస ఆరాధనలో పాల్గొనడానికి నీవు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నువ్వు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, నువ్వు చేసిన మేలును బట్టి తండ్రి నాయన ఎస్ మేము ఈరోజు ఇలా ఉండగలుగుతున్నాం తండ్రి. అయ్యా ఇక్కడ కూడి ఉన్న వారందరికీ, కార్యక్రమాన్ని ఎవరైతే వీక్షిస్తున్న వారందరికీ తండ్రి అయ్యా ఇక్కడ నేను వాక్యమును బోధించబోతున్నాను తండ్రి. అయ్యా నాయన అయ్యా వాక్యమును బోధించుండగా నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి తండ్రి. తండ్రి మాట్లాడేది మేము కాదు తండ్రి, మాతో మీరు మాట్లాడించి నడిపించండి తండ్రి. అయా ఇక్కడ కూడి ఉన్న వారు తండ్రి ఎటువంటి వాక్యమును అందించాలో, కార్య కార్యక్రమాన్ని చూస్తున్న వారందరికీ తండ్రి వాక్యమైనటువంటి ఆత్మీయ ఆహారం ఎటువంటిది వారికి కావాలో అటువంటి వాక్యాన్ని ప్రభావ మీరు ఇప్పించమని అడుగుతున్నాను తండ్రి. నీ పరిశుద్ధాత్మ నీకు శక్తి చేత నేను చెప్పబడాలి తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. అయా చెప్పబడినటువంటి వాక్యాన్ని తండ్రి వాళ్ళు విని తండ్రి వాక్యం ప్రకారం నడవాలి అని గొప్ప తీర్మానం చేసుకునేలా సహాయం చేయండి తండ్రి. అయినా విన్నటువంటి వాక్యములు తండ్రి వాళ్ళు వృధా చేసుకోకుండా తండ్రి వాళ్ళ యొక్క హృదయములో మనసులో ఉంచుకుని నాటుకున్న తండ్రి మంచిగా దేవుని యొక్క వాక్యము ద్వారా తండ్రి దేవుని ద్వారా తండ్రి ఫలించడానికి సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు, నీకు వేలాది వందనాలు తండ్రి. అయ్యా ఈ కార్యక్రమంలో ప్రారంభం నుంచి చివరి వరకు నాయన మీరే మాతో మాట్లాడి నడిపించి సహాయం చేయమని మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి దివ్యనామమున కోరి బతిమిలాడి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్, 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 ఆమేన్. అందరికీ వందనాలండి. Praise lord. మనమందరం వాక్య భాగంలోకి వెళ్దాము. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి ఎనిమిదవ వచనం నుండి పద్నాలుగు వచనం వరకు మనం చదువుకుందామండి. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు మనం చదువుకుందాం. నేను చదువుతున్నానండి, మీరు అందరూ జాగ్రత్తగా గమనించండి. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుష్యులను ఏర్పరచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకుని ఆ కొండ శిఖరము మీద నిలిచెదను అనెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను.
మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరమెక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఇంకొకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తి వాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశము క్రింద ఉండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని రాసి యెహోషువాకు వినిపించుము అని అన్నారండి. ప్రియ ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ యొక్క వాక్యమును మనం గమనించినట్టయితే అండి, దేవాది దేవుడు గొప్ప ఆశ్చర్యకార్యాన్ని చేయడం అనేది జరిగిందండి. అది ఏ విధంగా జరిగినది అంటే కేవలం ప్రార్థన ద్వారానే జరిగిందండి. కేవలం ప్రార్థన ద్వారానే జరిగిందండి. ఆ ప్రార్థన కూడా ఏంటంటేనండి, చేతులు పైకెత్తి ప్రార్థన చేశారంటండి. చేతులు పైకెత్తి ప్రార్థన చేశారంటండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవాది దేవుడు మనందరితో కూడా ఏమని తెలియపరుస్తున్నాడంటే, మనందరి జీవితాల్లో కూడా, మన కుటుంబంలో కూడా మనకు ప్రార్థన అనేది చాలా అవసరమండి. మనకు ప్రార్థన లేదనుకోండి, మన కుటుంబంలో కప్పు లేకుండా, ఇంటిపైన కప్పు లేదనుకోండి, కప్పు లేని ఇటువంటిది అంటారండి. కప్పు లేని ఇల్లు వంటిది మన మన జీవితం అండి. అలాగేనండి, ప్రార్థన అనేది మనలో లేదనుకోండి, నీరు లేని భూమి ఒకటి ఉంటుందండి. చూడండి, మనకి ఎంత భూమి, ఎంత కాస్ట్లీ భూమి, ఎంత కమర్షియల్గా ఉన్నా కానండి, దానికి నీరు సదుపాయం లేదనుకోండి, పూర్తిగా ఎండిపోద్ది. ఎందుకంటే చూడండి, పొలాలు కానీ భూములు కానీ నీరు లేకపోతే దానికి వాల్యూస్ ఉండవు, అటులా ఉంటుందండి. ఈరోజు మన క్రైస్తవులుగా ఉండి కూడా, మనం దేవుణ్ణి స్వరక్షుడిగా అంగీకరించి ఉన్నా కూడా, మారు మనసు పొంది అన్నీ ఉన్నా కూడా, ప్రతిరోజు కూడా అనుదినము కూడా మనం ఏమి చేయాలి, మన జీవితంలో ప్రార్థన కావాలి. ప్రేయర్ చాలా ఇంపార్టెంట్ అండి మన జీవితంలో. ఎందుకంటే ప్రార్థన అనేది లేకపోతే మన జీవితంలో చాలా ఇబ్బంది, చాలా సమస్యలు వస్తుంటాయి. చూడండి, ఇక్కడ మనం గమనించినట్టయితే ఇక్కడ దైవజనుడు మోషే ఏమని తెలియపరుస్తున్నారంటే, ఇక్కడ మన ఇశ్రాయేలీ ప్రజల మీదకి అమాలేకులు దండెత్తుకుని వచ్చారండి. అప్పుడు ఇప్పుడు ఈ మోషే గారి క్రింద, అతని సహనాయకుడి, అతని కింద శిష్యుడి కింద యెహోషువాకి నాయకత్వం బాధ్యతలు దేవుడి ద్వారా అప్పచెప్పడం అనేది జరిగిందండి. అయితే అప్పుడు అమాలేకులందరూ దండెత్తి వచ్చినప్పుడు వీళ్ళు అనుకోవచ్చు, ఇశ్రాయేలీ ప్రజలందరూ కూడా మంచి సైన్యంగా ఉన్నారు, గొప్ప సైన్యంగా ఉన్నారు, మంచి టాలెంట్ ఉంది, మంచి నైపుణ్యత ఉంది, మరి దేవుని ద్వారా ముఖాముఖిగా దైవజనులు మాట్లాడుతున్నారు, అన్నీ ఉన్నాయి.
కానీ అయినా కానీ వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళు కనాను దేశమునకు నడిపిస్తున్న క్రమంలో అన్నింటిలో దేవుడు తోడునిచ్చాడు. ప్రతి విషయంలో వాళ్ళకి ఏది కావాలన్నా దేవుడు నడిపించాడు. గొప్ప అద్భుతమైన కార్యాలు ఇచ్చాడు, అన్ని చేశాడు, అన్నీ చేశాడు. వాళ్ళకి ఏ అవసరత కావాలన్నా అవసరం దేవుడు తీర్చాడు. మరి ఈ అవసరత కూడా దేవుడు తీర్చగలడు. అమాలేకీయులపై కూడా దేవుడు విజయాన్ని ఇస్తాడండి. కానీ ఏం చేయాలంటే ప్రార్థన చేయాలండి. మన దేవుణ్ణి అడగాలి, దేవుని మనం మనవి చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనకి అడగనిదే అమ్మాయినా కూడా అన్నం పెట్టదు అని అంటారండి. నీకు ఏది కావాలన్నా మనం అడిగి తీసుకోవాలండి. ఎందుకంటే అడుగుడి ఈ బొండు, తట్టుడి తీయబొండు అన్నారండి. ప్రియమైన దేవుని బిడ్డ, నా దేవుడు ఈరోజు మీతో రాత్రి కాల్సిన మీతో ఏమని మాట్లాడుతున్నాడంటే, దేవునికి మనం ప్రార్థన చేయాలండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. విశ్వాసంతో దేవుని మనం ప్రార్థన చేయాలండి. నీకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్య నుంచి విడుదల కోసం నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి. చూడండి, ఇక్కడ అమాలేకులు దండెత్తి వచ్చారు, గొప్ప సైన్యమునుగా వచ్చారు. ఇశ్రాయేలు దగ్గర సైన్యం ఉన్నారు, కానీ నైపుణ్యత ఉంది, దైవజనుడు ఉన్నాడు. కానీ ఎన్ని ఉన్నా కానీ ప్రార్థన చేయాలి. ఆయన మనం ప్రార్థన చేస్తే దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించేటటువంటి వాడు. ఆయన ఆలకించి మనకు ఖచ్చితంగా సమాధానిస్తాడు అని చెప్పి వీళ్ళంతా కూడా గొప్ప ఆలోచనతో ఉన్నారండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఇప్పుడు మోషే చెప్తున్నాడు, నేను కొండ ఎక్కి ప్రార్థన చేస్తాను. మోషే ప్రతి విషయంలో కూడా దానికి ఏ అది అవసరం ఉన్నా కానీ కొండ ఎక్కుతాడు, కొండ ఎక్కి ప్రార్థన చేస్తాడు. తనకి ఏ అవసరం దేవునితో మాట్లాడడానికి కొండ ఎక్కుతాడు, ప్రార్థన చేస్తాడు. నిర్గమకాండలో మనం గమనించినట్టయితే దేవుని దగ్గరికి వెళ్ళి కొండ ఎక్కి ప్రార్థన చేసి దేవునితో ముఖాముఖిగా మాట్లాడి దేవుడు చెప్పిన రీతిగా అతను చేశాడని చెప్పి నిర్గమకాండంలో మనకు తెలియపరుస్తుందండి. ప్రియమైన దేవుని బిడ్డ, దేవాది దేవుడు యొక్క అద్భుతమైన కృప ద్వారా మోషేని దేవాది దేవుడు నాయకుడిగా ఎన్నుకున్నాడు. ప్రజలను రప్పించడానికి దేవుడు సహాయం చేశాడు. అయితే ఆ విషయంలో అమాలేకులు శత్రువులు దండెత్తి వస్తున్నప్పుడు కూడా వాళ్ళ పక్షమున గొప్ప విజయాన్ని దేవుడు అందించాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, మోషే ప్రార్థన చేసేటప్పుడు ఏ విధంగా చేశాడంటే అండి, చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నాడంటండి. ప్రియమైన దేవుని బిడ్డ, చాలామంది చేతులు పైకెత్తి ఎత్తే అంటే అర్థం ఏంటంటేనండి, సజీవముగా నేను నీకు పూర్తిగా లొంగిపోయాను. హ్యాండ్స్ అప్ అంటారు చూడండి, పోలీసులు వాళ్ళు వచ్చినప్పుడు దొంగలు అంటుంటారు. హ్యాండ్స్ అప్ అని పోలీసు వారు చెప్పినప్పుడు ఇలా దొంగలు, అయ్యా నేను పూర్తిగా నీకు సరౌండ్ అయిపోయాను తండ్రి అని చెప్పి ఇలాగా లొంగిపోతారు. అంటే ఏంటంటే, అలాగే మనం దేవాది దేవునికి కూడా సజీవ యాగముగా మనం పూర్తిగా సరౌండ్ అయిపోవాలండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునికి తగ్గింపు మనసుతోటి ప్రార్థన చేయాలి. ఆయన ఏమంటే మోషే కొండ ఎక్కి చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నాడు అంటండి. బా, ఈరోజు మనం అందరం కూడా చేతులు పైకెత్తి సజీవంగా మన దేవునికి మనం సమర్పించుకుని, అయ్యా నేను పూర్తిగా నీకు సమర్పించుకున్నానయ్యా, నేను పూర్తిగా నీకు సరౌండ్ అయిపోయానయ్యా, నాపై నీకే అధికారం ఉంది, ఇంకెవ్వరికి అధికారం లేదు తండ్రి, నీవే నా అధికారివి, నీవే నా రక్షకుడివి, నీవే నా దేవుడివి, నీవే నన్ను పోషించేవాడివి, నాకు దారి చూపించేవాడు నీవే అని చెప్పి పూర్తిగా దేవునికి మనం సరౌండ్ అయిపోయి మనం ప్రార్థన చేయాలండి. చూడండి, మన వాక్య భాగంలోకి వెళ్ళినట్టయితే మో నేను క్లుప్తంగా మీకు వివరిస్తున్నానండి ఉన్నటువంటి సమయాన్ని బట్టి. ఇక మోషే కొండ శిఖరం ఎక్కి పూర్తిగా దేవునికి సరౌండ్ అయిపోయి చేతులు పైకి ఎత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు అండి, చూడండి అక్కడ పైన మోషే దేవునికి చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు, ఎప్పుడైతే చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నాడో, చేతులు ఎప్పుడైతే పైకి ఎత్తి ఉన్నాయో అప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు కొండపైన క్రిందన ఇశ్రాయేలీ ప్రజలకి విజయం దొరుకుతుందండి. ఇశ్రాయేలీ ప్రజల వైపు విజయం దక్కుతుంది. ఒకవేళ చేతులు పెయిన్ వస్తున్నాయి కదా అని చెప్పి మోషే గారి చేతులు కిందకు దింపారనుకోండి, ఎప్పుడైతే చేతులు క్రిందకు దింపాడో ఆ చేతులు క్రిందకు దింపినప్పుడు ఇక అమాలేకీయులకు విజయం దక్కుతుందండి. ప్రియమైన దేవుని బిడ్డ, చేతులు పైకెత్తి ప్రార్థన చేయటం వలన అమాలేకీయుల పైన ఇశ్రాయేలీ ప్రజలకి గొప్ప విజయం అనేది దొరికిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, మనం దేవునికి ప్రార్థన చేస్తున్నామంటే ఏదో చేస్తున్నామని కాదండి, సజీవ యాగముతో చేతులు పైకెత్తి పూర్తిగా సరౌండ్ అయినట్టుగా హృదయాంతరంగంలోంచి మన దేవునికి ప్రార్థన చేయాలండి. చూడండి, వీళ్ళ చేతులు పైకెత్తినప్పుడు క్రిందన ఇశ్రాయేలీ ప్రజలకు విజయం వస్తుంది. మోషే గారి చేతులు క్రిందకు దింపినప్పుడు అమాలేకీయులకు విజయం దక్కుతుందండి. ఆ విషయాన్ని ఇక అహరోను హోరు చూశారు. చూసి ఏం చేశారంటే ఒక కర్రని చేతిలో ఇలా పెట్టి చేతిలో పెట్టి ఆయన చేతులు క్రిందకు దిగకుండా అటు ఒకళ్ళు ఇటొకళ్ళు అటు ఒకళ్ళు ఇటొకళ్ళు ఇక కూరి పట్టుకుని అతనికి మోషే గారికి కూర్చోవడానికి ఒక రాయిని స్థిరపరిచి ఉదయం నుంచి సాయంత్రం వరకు మోషే గారు అలా ప్రార్థన చేస్తూనే ఉన్నారండి. ప్రియమైన దేవుని బిడ్డ, చేతులు పైకెత్తి అలా ప్రార్థన చేస్తున్నందువల్ల ఇశ్రాయేలీ ప్రజల పక్షమున గొప్ప విజయాన్ని దేవాది దేవుడు అనుగ్రహించాడండి. ఎందుకంటే ప్రార్థన చేయటం వలన మన దేవుని ద్వారా అంత గొప్ప విజయాన్ని పొందుకోగలుగుతామండి. మన ప్రార్థనలో, ఎందుకంటే దేవుని మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుని మనం అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సమాధానం ఇస్తాడండి. ఎందుకంటే మన దేవుడు సహాయం చేసేటటువంటి వాడండి. ఆయన మన మాటను ఆలకించేటటువంటి వాడు, ఆయన మనకు సమాధానం ఇచ్చేటటువంటి వాడు, ఆయన మన జీవితంలో వెలుగునిచ్చేటటువంటి వాడండి. మన దేవునికి ప్రార్థన చేసినప్పుడు నీలో ఉన్న చీకటిని పారద్రోలి ఆయన నీ జీవితంలో గొప్ప వెలుగునిస్తాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ప్రార్థన చేసినప్పుడు అయ్యా నాకెవ్వరూ దిక్కులేదు తండ్రి, ఇక నీవే నాకు సహాయకుడుకు తండ్రి, నీ మీదే నేను ఆధారపడి ఉన్నానయ్యా, నీ ద్వారానే నాకు సహాయం దొరుకుతుంది తండ్రి, నీ ద్వారానే నేను ఈరోజు బ్రతకగలుగుతాను తండ్రి, నీ ద్వారానే ఈ యుద్ధంలో నేను విజయం పొందుకోగలుగుతామయ్యా అని చెప్పి మనం ప్రార్థన చేయాలండి. మోషే చేతులు పైకెత్తి ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే మోషే పూర్తిగా దేవునికి సరౌండ్ అయ్యి హృదయాంతరంగంలోంచి దేవునికి ప్రార్థన చేస్తున్నాడో, ఆయన చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆలకించి చేతులు పైకెత్తి ప్రార్థన చేసినప్పుడు అమాలేకీయులకు పరాజయాన్ని చూపించాడు, అపజయాన్ని చూపించాడు. ఇక మన ఇశ్రాయేలీ ప్రజలకు దేవుని పక్షాన గొప్ప విజయాన్ని ఇచ్చాడండి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డ, ఇక అప్పుడు యెహోవా మోషేతో, నేను అమాలేకీయుల పేరు ఆకాశం క్రింద ఉండకుండా వృత్తుగా తెరిచివేస్తానన్నాడండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు యెహోషువ గారి నాయకత్వంలో ఇక అమాలేకీయులకు ఇశ్రాయేలుకి యుద్ధం జరిగిందండి. చేతులు పైకెత్తి ప్రార్థన చేయడం వల్లండి అంత గొప్ప విజయం మనం దక్కుతుందండి. ప్రియమైన దేవుని బిడ్డ, మనము కూడా పరిశుద్ధ ఆరాధన జరిపించేటప్పుడు చేతులు పైకెత్తి మనం అందరం ప్రార్థన చేస్తుంటామండి. ఎందుకంటే అయ్యా నాపై నువ్వే అధికారిగా ఉన్నావు తండ్రి, అయ్యా నాపై నువ్వు అధికారిగా ఉన్నావు తండ్రి, నాకు రక్షకుడు నువ్వు తండ్రి, నీ టచ్ నాకు కావాలయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తి నాకు కావాలి తండ్రి, నన్ను అభిషేకించయ్యా, నన్ను బాగు చేయండి తండ్రి, నన్ను స్వస్థపరచండి తండ్రి, నన్ను ముట్టండి తండ్రి అని చెప్పి ప్రతి ఒక్కరము కూడా మనమందరం కూడా ఆరాధనలో చేతులు పైకెత్తి మనం పూర్తిగా సరౌండ్ అయ్యి దేవుణ్ణి ఆరాధిస్తామండి. ఆ విధంగా మనం ఆరాధన చేసినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప విజయాన్ని ఇస్తాడండి, గొప్ప ఆనందాన్ని ఇస్తాడు, గొప్ప సమాధానాన్ని ఇస్తాడు, గొప్ప శాంతిని మనం సమకూరుస్తాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనమందరము కూడా ఆ దేవుని యొక్క సన్నిధానంలో కానీ విడి టైంలోనా కానీ మన హృదయాంతరంగంలోంచి సజీవంగా మనల్ని మనం సమర్పించుకుని మన దేవుణ్ణి ఆరాధించాలండి. దేవుని మనం ప్రార్థన చేయాలి. అలనాడు మోషే ఇశ్రాయేలీ పక్షమున దేవునికి తను తను సమర్పించుకుని దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు అంటే ప్రార్థన ఆలకించాడండి. ఆలకించి ఇశ్రాయేలీ ప్రజల పక్షాన గొప్ప విజయాన్ని ఇచ్చాడండి. ఈరోజు మన దేవుడు మనందరికీ గొప్ప విజయాన్ని ఇవ్వబోతున్నాడు. మనలందరినీ ఈరోజు బాగు చేయబోతున్నాడు. మనందరంలో ఎప్పుడు ఓడిపోతున్నారేమో, ఎప్పుడు పరాజయంలో ఉన్నామేమో, ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉన్నామేమో, ఎప్పుడు అపజయం అనుకుంటున్నామేమో, ఈ రాత్రి ఆ దేవుడు ఈరోజు మీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. మీ పరాజయాలన్నింటినీ క్లోజ్ చేసి ఈ రాత్రి మీ గొప్ప విజయాన్ని ప్రారంభించబోతున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, మనల్ని మనం సజీవంగా దేవునికి అర్పించుకోవాలి. మనపై ఎవ్వరికి, లోకానికి, లోకస్తులకి, లోకంలో ఉన్న ఆశలకి అధికారం ఉండకూడదు. యేసుప్రభు వారు మాత్రమే మనకు అధిపతిగా ఉండాలి. ఆయనే మన రక్షకుడుగా ఉండాలండి. అటులాగా మనల్ని మనం సమర్పించుకున్నట్టయితే మన జీవితంలో గొప్ప విజయాన్ని దేవుడిస్తాడండి. చూడండి, ఆ జరుగుతున్నటువంటి ఆ యుద్ధములో అమాలేకీయులకి అపజయం వచ్చి దొరికింది. ఇశ్రాయేలీ ప్రజలకి యెహోషువ గారి నాయకత్వంలో దేవుని యొక్క కృప ద్వారా, మోషే గారి ప్రార్థన ద్వారా గొప్ప విజయం అనేది దొరకడం అనేది జరిగింది. ఈ రాత్రి దేవుడు మన జీవితాల్లో కూడా గొప్ప విజయాన్ని ఇవ్వబోతున్నాడు. నీకున్న శ్రమలలో దేవుడు విజయాన్ని ఇస్తాడు. నీకున్న ఇబ్బందుల్లో దేవుడు విజయాన్ని ఇస్తాడు. నీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులు దేవుడు విజయాన్ని ఇస్తాడు. నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావు ఆ సమస్యను దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడండి. అయితే మనం ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలని దేవుని ఎదురు తీర్మానం చేసుకున్నట్టయితే నా దేవుడు ఈరోజు నీకు నీకు అపజయములేమని ఉన్నా కానీ, పరాజయములు ఉన్నా కానీ వాటిని ఇంతటితో క్లోజ్ చేసి ఈరోజు నుంచి నూతనమైన నీ యొక్క స్వభావాన్ని సమకూర్చి నూతనంగా విజయాలకి నువ్వు బాట వేయటానికి దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడండి. కాబట్టి ప్రతిరోజు కూడా మనం అందరము కూడా ఏంటంటే దేవుని మీద ఆధారపడి ఉండాలండి. ఇక్కడ యెహోషువ క్రింద యుద్ధం నడిపిస్తున్నాడు, నాయకత్వంగా ఉండి మోషే ప్రార్థన చేస్తున్నాడు. మోషే ప్రార్థన ద్వారా గొప్ప విజయాన్ని పొందుకున్నారండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనమందరము కూడా దేవునికి ప్రార్థన చేసినట్టయితే దేవుని ద్వారా మనము కూడా ఇశ్రాయేలీ ప్రజల్లాగా మనము కూడా గొప్ప విజయాన్ని పొందుకోగలుగుతామని చెప్పి ఈ యొక్క దేవుని వాక్యం మన సెలవిస్తుందండి. దేవుడు ఇచ్చిన వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. దయచేసి అందరూ కళ్ళు మూసుకున్నట్టయితే మనం అందరం ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిలేక దేవ యేసయ్య, నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. అద్వితీయ దేవుడా, సజీవుడైన వాడా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. నాయన, ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనా కూడికలో తండ్రి తండ్రి నీకు వందనాలు తండ్రి. ఈ యొక్క పదిహేనవ రోజు నాయన, పదిహేనవ రోజు తండ్రి ఒక ఉపవాస ప్రార్థనా కూడికలో మేము పాల్గొనడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, వాక్యంలో మీరు మాతో మాట్లాడారు తండ్రి. ఆయన తండ్రి, అమాలేకీయులు తండ్రి ఆయన ఇశ్రాయేలీ ప్రజలపై దండెత్తి వచ్చినప్పుడు తండ్రి, అయ్యా మోషే ప్రభా కొండ ఎక్కి తండ్రి ఆయన నీకు ప్రార్థన చేసి చెయ్యి పైకెత్తి ప్రార్థన చేసినప్పుడు తండ్రి నాయన ఇశ్రాయేలీ ప్రజల వైపు గొప్ప విజయాన్ని సమకూర్చారయ్యా. ఆయన నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. మేమందరము కూడా నేను ప్రార్థన చేసి నీ ద్వారా తండ్రి విజయాన్ని పొందుకునేలా సహాయం చేయండి. ఆయా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారందరినీ కూడా నేను యేసయ్య, ఈ కార్యక్రమంలో ఇక్కడ కూడి ఉన్న వారందరికీ కూడా తండ్రి వారి జీవితంలో తండ్రి నేను గొప్ప విజయాన్ని సమకూర్చండి తండ్రి. వారి విడుదలను సమకూర్చండి తండ్రి. నిన్న నిత్యజీవమును సమకూర్చండి తండ్రి. జీవమును సమకూర్చండి తండ్రి. నీ ద్వారా వెలుగును సమకూర్చండి తండ్రి. నీ ద్వారా ఆశీర్వాదం సమకూర్చి నడిపించండి తండ్రి. అయా ఇశ్రాయేలీ ప్రజలు ఏ విధంగా దీవించి ఆశీర్వదించారు, అటువంటి దీవెన ఆశీర్వాద కూడి ఉన్న వారందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారందరికీ సహాయం చేయండి తండ్రి. అయా వాక్యముని విన్నారు తండ్రి, వాక్యమును హృదయములు ఉంచుకుని తండ్రి, వాక్యం ప్రకారం నడుచుకునేలా సహాయం చేయండి తండ్రి. అయా నీ రాజ్య వారసులుగా ప్రతి ఒక్కరిని దీవించి తీర్చిదిద్ది ఆశీర్వదించమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి దివ్యనామమున కోరి బతిమలాడి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం తీసుకుందాం. పరమ తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, నిత్య సమాధానము, సంతోషము, ఆనందము, ఉత్సాహము ఇక్కడ కూడి ఉన్న వారందరికీ, సకల పరిశుద్ధులకు, సకల సంఘాలకు ప్రత్యేకముగా ఈరోజు వాక్యముని విని వాక్యం ప్రకారం నేను నడవాలి అని ఎవరైతే తీర్మానం చేసుకున్నారో వారందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు పర్యంతం వరకు తోడే ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్, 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 ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord. ఇక ఈరోజు కూడిక ముగిసిందండి. రేపటి కాల సమయంలో మనం కలుద్దాం. అందరికీ వందనాలండి. Praise the Lord.